పోతే వచ్చిన మహానుభావులందరికీ, పండితులకి, కవులకి, కళాకారులకి, ఒక రైతాంగమైనటువంటి మహానుభావులకి, అమ్మలకి, నాకన్నా వయసులో చిన్న వాళ్ళందరికీ నా నమస్సుమాన్ని చెల్లించుకుంటూ ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశంలో దాదాపు నాకు 49 సంవత్సరాలు
పాట పాట అందరికీ కొలిపెట్టింది గంట వయస్సు లేగే సత్తు ఉడికిపోయింది.
నాదేది కనుక కొద్ది తిరణాలు చేస్తూ సంతర్పణ ఇలాగా జరుపుకున్నటువంటిది ఒక రాజమండ్రి, ఒక అమలాపురం. మన తమ్ముడు మలకారెడ్డి గారు ఉన్నారు, కాశీ చాలా చక్కగా ఆడతారు. నేను సెలవు తీసుకుంటున్నాను. సోదరుడు నన్ను గౌరవిస్తూ 10 రూపాయలు ఇస్తున్నారు. తమ్ముడు సోదరుడు వాన నారాయణ స్వామి గారు వాళ్ళ కమిటీ తరఫున, వాళ్ళ గ్రామం తరఫున, ఆ అబ్బాయి తరఫున 50 రూపాయలు నాకు కానుకిస్తున్నారు. వారిని ఎలగల భగవంతుడు ఆ మహాతల్లి కాపాడని ప్రార్థిస్తున్నాను.
ఇవన్నీ సినిమా రాగలే. నవ్వు వెంకటేష్ నవ్వు, బుద్ధి నవ్వు.
పర్వాలేదు.
పాట అయిపోతే మన వేరే అయితే బాగుంది.
కోట బొమ్మాలి కిలార్ హాస్పిటల్ రామ్మూర్తి గారు నాన్నగారు నన్ను ఆశీర్వాదిస్తూ 10 రూపాయలు ఇస్తున్నారు. వారిని ఎలవెలలా సరస్వతి మాతలు శ్రీరామచంద్రుడు కాపాడని ప్రార్థిస్తున్నాను.
పాట అయిపోతారు చదివింపులో.
కనుల కాటుక కళ్యాణ తిలకం నగుమము గలగల నా కోసమే, కనుల కాటుక కళ్యాణ తిలకం నగుమము గలగల నా కోసమే. ఓ సిగురంటి చిన్నదన నాదనవేనే నీ వాడనే, మనసు నీదే మమత నాదే నాదనవేనే నీ వాడనే. సిగురు మామిడి పందిళ్ళ నీడ నిలిచింది చిలక నా కోసమే, సిగురు మామిడి పందిళ్ళ నీడ నిలిచింది చిలక నా కోసమే. ఓ సిగురంటి చిన్నదన నాదనవేనే నీ వాడనే, మనసు నీదే మమత నాదే నాదనవేనే నీ వాడనే.
పూలు జల్లి పన్నీరు జల్లి దీవించి నీ వారు చేరులే. పూలు జల్లి పన్నీరు జల్లి దీవించి నీ వారు చేరులే. ఓ మనసైన చిన్నదానా మా ఇంటికా మీ ఇంటికా, మనసు నీదే మమత నాదే, నాదనవే నీ వాడనే నే నీ వాడనే.
ఇంకా పాట, ఇంకా పాట.